హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్స్ ఏంటియో మీకు తెలిస్తే దయచేసి కింద కామెంట్లో రాయండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను ఈ వీడియో లాస్ట్లో చెప్తాను ఈ ఫ్రూట్స్ ఏంటో మీకు.
ఈదులన్నీ వట్టి మొద్దులయ్యినవి, ఈత కళ్ళు బంగారమయ్యినది, మందు కలిపిన కళ్ళును దాగిన మంది కండ్ల నిండూసులయ్యినవి.
ఈ పండ్ల గురించి తెలియని వాళ్ళకి చూపిద్దామని చాలా కష్టపడి వీటిని తీసుకొచ్చాను. దయచేసి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈ పండ్ల చెట్లు రోడ్లెంబడి, చెరువు గట్లెంబడి చాలా ఊపడేటి, ఇప్పుడు శూన్యమైపోయాయి. వీటిని ఈత పండ్లు అంటారు. ఇవి చిన్న ఈత పండ్లు, హైబ్రిడ్ కాకుండా లోకల్ ఈత పండ్లు, చాలా చిన్నగా ఉంటాయి.